హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Renu Tinsy. ఎవరైతే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఇక ఈ వీడియోలో వినాయక చవితికి కావాల్సిన పూజా సామాగ్రి, వినాయకుడి విగ్రహం, అలాగే వినాయకుడికి పత్రాలతో పూజ చేస్తే చాలా ఇష్టం, ఏకవింశతి పూజ అంటారు. ఆ పూజకు కావాల్సిన పత్రాలు 21 పత్రాలండి. అవి మాచీపత్రం, బృహతీ పత్రం, వాకుడాకు, మారేడు పత్రం, బిల్వపత్రం, దూర్వాయుగ్మం, గరిక, దతూర పత్రం, ఉమ్మెత్త ఆకు, బదరీపత్రం, రేగు చెట్టు ఆకు, అపామార్గపత్రం, ఉత్తరేణి, తులసీపత్రం, చూతపత్రం, మామిడి ఆకు, కరవీరపత్రం, గన్నేరు ఆకు, విష్ణుకాంత పత్రం, దాడిమీ పత్రం, దానిమ్మ, దేవదారు పత్రం, మరువక పత్రం, మరువం, సింధువార పత్రం, వావిలి, గండకీ పత్రం, దేవకాంచనం, శమీపత్రం, జమ్మి ఆకు, అశ్వత్థ పత్రం, రావి ఆకు, అర్జున పత్రం, తెల్లమద్ది, అర్కపత్రం, జిల్లేడు ఆకు, జాజిపత్రం. ఇక పూజకు కావాల్సిన సామాగ్రి అండి: పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, ఎండు ఖర్జూర, వక్కలు, తమలపాకు, రూపాయి కాయిన్స్, అరటి పండ్లు, కర్పూరం, వత్తులు, ఒక కలశం చెంబు, హారతి, దీపం, కుందులు, గంట, పంచపాత్ర, అగరవత్తులు, 2 కొబ్బరికాయలు, ఒకటి కలశం మీదకి, ఒకటి స్వామివారికి కొట్టడానికి, జాకెటు ముక్క, ఒక తెల్లటి వస్త్రం, ఒకటి కానీ రెండు కానీ పీటలు, కొంచెం బియ్యం, పట్టు టవల్ లేదా పత్తి పెట్టవచ్చు, యజ్ఞోపవీతం, తెల్లని దారం, పాలవెల్లి, పూలు, ఫ్రూట్స్, పళ్ళు, స్వామివారికి ఇష్టమైన పాల తాలికలు, మోదకాలు, పంచామృతం. ఇలా మనకు సాధ్యమైనంత వరకు నైవేద్యాలు చేసుకొని స్వామివారిని అలంకరించుకొని పూజ మొదలు పెట్టాలి. పూజ ఎలా చేయాలో నేను మరొక వీడియోలో చూపిస్తానండి. ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. పూజా విధానం మొత్తం మంత్రసూక్తంతో చెప్పబడుతుంది కాబట్టి ఆ వీడియో మిస్ అవ్వకండి. Thank you for watching. Please subscribe my channel.